పిల్లలకి చిన్న ఉన్నప్పటి నుండి మన పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారో ఆ విలువ అనేది తెలియాలి. అలాగే డబ్బులు ఎలా వస్తున్నాయో కూడా వాళ్ళకి తెలియాలి. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని చాలా గారాబంగా పెంచుతున్నాము, మేము కాలు కింద పెట్టకుండా మేము చాలా బాగా చూసుకుంటున్నామని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. ఆ పెంపకం అయితే శుద్ధ వేస్ట్ అండి. ఎందుకు అనంటే పిల్లలకి మొత్తం అలవాటు కావాలి. ఎండలో నడవాలి, వానలో నడవాలి, అలాగే ఎక్కడైనా సరే నడవగలగాలి. అలా నడిస్తేనే వాళ్ళు లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటారు. ఎండలో నడిస్తే కాళ్ళు కాలుతాయి అని చెప్పేసి మనం పక్కన నిల్చోబెట్టామనుకోండి, ఇంకా వాళ్ళు ఎప్పటికీ పైకి ఎదగలేరు. ఏదైనా సరే పేరెంట్స్ చిన్నప్పటి నుండి వాళ్ళకి కష్టం అనేది తెలియాలి. తెలియచేసేలాగా మనమే చేయాలి. మనం ఎంత కష్టపడుతున్నా కానీ పిల్లలకు తెలియకుండా వాళ్ళని మాత్రం సుఖంగా ఏసీ రూమ్లో ఉంచేసి నువ్వు హాయిగా ఉండు, మేము బయట కష్టపడతామంటే అది చాలా రాంగ్. ప్రతి ఒక్క పేరెంట్ కూడా గుర్తుపెట్టుకోండి, పిల్లలకి కష్టం తెలియాలి, వాళ్ళు కష్టపడాలి. అలాగే వాళ్ళని కొట్టకుండా పెంచొద్దండి, నాలుగు దెబ్బలు పడితేనే వాళ్ళు సెట్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క పని వాళ్ళు చేయగలగాలి. అండ్ లాస్ట్ ఏంటి అని అంటే పిల్లల్లో ప్రతి ఒక్క మూమెంట్ అనేది మనం గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, మొత్తం చేయి దాటిపోయాక మనమైతే ఏమి చేయలేము. చిన్నగా ఉన్నప్పటి నుండి వాళ్ళని కొంచెం చూస్తూ ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఫోన్స్ అస్సలు అలవాటు చేయొద్దు. మా పిల్లలకైతే ఫోన్స్ అస్సలు అలవాటు లేదు, అందుకే పిల్లలు ఇంత హ్యాపీగా ఉన్నారండి. అండ్ మీకు కూడా.